హాయ్ మిత్రులారా, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆధ్యాత్మిక ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తున్నారో వారందరికీ చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చేసుకోలేని వారు కూడా చేసుకోండి. మంచి మంచి విషయాలు మీ ముందుకి. ఓ
ఓం శ్రీ సరస్వతి నమః. కలదు గోమాతయందు లోకాలలోని శుభప్రదమంతా, కలదు గోమాత క్షీరములోన సర్వబలము యశము కీర్తి, కలదు గోమాత దర్శనమే పాప పరిహారమని శాస్త్రములలో కలదు. అట్టి గోమాతను దర్శించి హర్షించిన వాని జీవితమే ధన్యము గదా భక్తులారా, పరమ పవిత్రులారా, భారతీయులారా, భవ్య చరితులారా. ఆహా ఆ. ఓం నమో గోమాతాయ నమః. తాత తండ్రులు యుగ యుగాల నుంచి గోమాత మనకందరికీ మాత. తల్లిపాలు తర్వాత గోమాత పాలే కదా. అలాంటి గోవును ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే ఆ అమ్మకు ఇంత మేత, ఇంత ఆహారం ఇస్తారో ఎంతో గొప్ప విషయం. ఇప్పుడు మన అలిపిరి దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం వారు గొప్ప యజ్ఞం చేస్తున్నారు. అక్కడ సప్తగో ప్రదక్షిణ అని పెట్టారు. అలా వెళ్ళి కొంతమంది ఆ తీర్థవాసులు అనేక రాజ్యాల నుండి వస్తున్నారు, అనేక ప్రాంతాల నుంచి వస్తున్నారు. తిరుమల తిరుపతి వాళ్ళు కూడా అక్కడ పూజిస్తున్నారు. అలా పూజించండి. మన ఇంటి ముందు గోవు వస్తే కూడా గోవుకి ఇంత మేత పెట్టండి. కానీ ఆ గోవును తెచ్చేవాళ్ళు దాని మీదే బ్రతుకుతున్నారు కనుక వాళ్ళకు కూడా ఏదో రెండు రూపాయలు ఇస్తే వాళ్ళు వారానికి నాలుగు మూడు సార్లు మన ఇంటి ముందుకి గోవును తీసుకొస్తారు. అప్పుడు గోమాత్రం గోమూత్రం మనకు లభిస్తుంది. ఆ గోమూత్రాన్ని ఇళ్లలో చల్లుకోండి, మీకెంతో మంచిది. గోమయం ఉంది, గోమయంతో ఎక్కడైనా అలుక్కునే చోటు ఉంటే అలుక్కోండి. లేదంటే కొంచెం పిడక చేసి కాస్త కాల్చి కాస్త బూడి చేస్తే అది మన చుట్టుప్రక్కల ప్రాంతాలకు కాస్త ఏదో ఉన్నంతలో ఉండగలిగిన ఉండగలిగిన వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, ఆవు నెయ్యితో కాల్చుకోవచ్చు. ఆ పిడకను కాలిస్తే దాని సువాసన, ఆ దాని యొక్క పరిమళం ఎంతవరకు వస్తుందో అంతవరకు ఏ చెడ్డ వ్యాధులు రావు. ఆరోగ్యం ప్రధానం అవుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అని కదా మన పెద్దలు చెప్పారు. కాబట్టి గోమాతను సంరక్షించండి. గోమాతను కలేవరాలకు పంప కబేళాకు పంపిస్తున్నారు. అలాంటి నీచకృత్యాలకు పాల్పడకుండా మీరు అడ్డుకుంటే అదే మీరు గొప్ప యజ్ఞం చేసినంత ఫలితం. హరి ఓం.